గజం భూమి కేవలం నాలుగు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల డిటిసిపి అండ్ రెరా ప్లాట్ కేవలం ఏడు లక్షల రూపాయలు మాత్రమే.
రైతన్న చెమటోడ్చి ఆరుగాలం కష్టపడి వ్యవసాయం చేస్తాడు. రైతు పండిస్తేనే మనకు కడుపు నిండా అన్నం దొరుకుతుంది. అలాంటిది ఆ రైతు కష్టాల్లో కూరుకుపోతున్నాడు. ఆ రైతు ఇబ్బందులు పడుతున్నాడు. పెట్టిన పెట్టుబడి రాక నష్టాలతో తల్లడిల్లిపోతున్నాడు. వెరసి ఆత్మహత్యకు పాల్పడుతున్నాడు. కుమార్తె వివాహం కోసం చేపించిన బంగారాన్ని తాకట్టు పెట్టిన రైతు పంట వేశాడు. కానీ ఆ పంట నష్టం రావడంతో బంగారం విడిపించలేక బిడ్డ పెళ్లి ఆగిపోతుందనే మనస్తాపంతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నంద్యాల జిల్లా ఆల్వకొండ గ్రామంలో జరిగింది ఈ విషాద ఘటన. నంద్యాల జిల్లా సంజామల మండలం ఆల్వకొండ గ్రామానికి చెందిన కొత్తమిద్దె రామకృష్ణుడు, లక్ష్మీదేవి దంపతులు వ్యవసాయం చేసేవాళ్లు. కాగా వాళ్లకు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు సంతానం. కుమార్తె నగల్ని రెండేళ్ల క్రితం ఓ ప్రైవేటు వ్యక్తి దగ్గర తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నారు. ఆ డబ్బుల్ని పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తున్నారు. కాగా ఈ మధ్య కుమార్తెకు వివాహం నిశ్చయమైంది. మూడెకరాల్లో తాను సాగు చేసిన మిరప పంట చేతికొస్తే అప్పులు తీర్చి నగలు తీసుకోవచ్చని రామకృష్ణుడు అనుకున్నారు. కానీ పంటను చీడపీడలు ఆశించడంతో పూర్తిగా నష్టపోయాడు. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకునే మార్గం కనిపించకపోవడంతో తీవ్ర మనస్తాపం చెంది ఈ నెల రెండున ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయటకు వెళ్ళాడు. కుటుంబ సభ్యులు గాలించినా ఆచూకీ లభించలేదు. సోమవారం గ్రామ శివార్లోని ఓ బావిలో ఆయన మృతదేహం కనిపించింది. కాగా మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇంటి పెద్ద మృతితో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఘోరం జరిగిపోయిందంటూ వాళ్ళు ఏడుస్తున్న తీరు చూసిన ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకున్నారు.